చర్చ్ అనుకోండి, కొద్దిసేపు చర్చి మనం మర్చిపోయి ఫ్రాంక్గా అబ్బాయిలు ఎవరు కటింగ్ కొడతారు? అబ్బాయిలు ఎవరు కటింగ్ కొడతారు? అబ్బాయిలు ఎవరికి కటింగ్ కొడతారు? గట్టి చెప్పండి కదా. ఎవడైనా సరే, ఏ అబ్బాయి అయినా సరే కటింగ్ కొట్టేది అమ్మాయిలు. ఏ అబ్బాయి అయినా అబ్బాయి కటింగ్ కొడుతుంది చూసారు మీరు? ఇరవై ఆరు వచనంలో చూస్తారు. అవసరంలా మీరు చదువుకోండి లోన. అమ్మాయిలు ఎవరికి సైట్ వస్తారు? అబ్బాయిలకి. కానీ ఇరవై ఆరు వచనంలో అమ్మాయిలు అమ్మాయిలకి సైట్ వేస్తారు. ఇప్పుడు ఒక అమ్మాయి ఇంకో అమ్మాయి గులాబీ వేసింది. నా నా సొంత కాదు ఇది. చూడండి మీరు ఇరవై ఆరు ఇరవై ఏడు వచ్చిన పురుషులు పురుషులతో అవాచ్యమైనది, స్త్రీలు స్త్రీలతో అవాచ్యమైనది. లెస్బియనిజం, గే, హోమోసెక్షువాలిటీ ఎంత భయంకరం ఆలోచించండి.